kartika puranam 19వ అధ్యాయం 19వ రోజు చవితి. చదవవలసినది విష్ణువు చాతుర్మాస్య వ్రతమును అనుగ్రహించుట. చేయవలసినవి: గరికతో విఘ్నేశ్వరుని పూజించాలి. నెయ్యి, నూనె, ఉసిరి మొదలగునవి నిషిద్ధాలు. ఈరోజు వరి బియ్యం పిండితో చేసిన కుడుములు, నువ్వులు దానం ఇవ్వాలి. 19వ అధ్యాయం విష్ణువు చాతుర్మాస్య వ్రతమును అనుగ్రహించుట. మహామునులారా, చాతుర్మాస్య వ్రతాన్ని గురించి సవివరంగా తెలియజేస్తాను వినండి. మహామునులారా, చాతుర్మాస్య వ్రతాన్ని గురించి సవివరంగా తెలియజేస్తాను వినండి. శ్రీ లక్ష్మీ శ్రీమన్నారాయణుల దగ్గరికి దేవర్షి అయిన నారదుడు వచ్చారు. వినయ విధేయతలతో, భక్తి ప్రపత్తులతో, ముకుళిత హస్తాలతో నమస్కరించి నిలబడ్డాడు. శ్రీహరి చిరునవ్వులు చిందిస్తూ, నారద, క్షేమమా అని ప్రశ్నించాడు. మూడు లోకాలు ఏ విధంగా ఉన్నాయి అని అడిగాడు. మునులు జనులు మంచి పనులు చేస్తూ మంచి ప్రవర్తనలతో అలలారుతున్నారా అని ప్రశ్నించాడు. నారదుడు, ఓ ముకుంద, లక్ష్మీవల్లభ, లోక సంరక్షక, నీకు తెలియని విషయాలు ఏముంటాయి చెప్పు. అయినా నువ్వు అడుగుతున్నావు గనుక విన్నవించుకుంటున్నాను. లోకంలో మానవులంతా ఎవరి పనులను బట్టి వాళ్ళు తిరుగుతున్నారు. చేయవలసిన పనుల పట్ల శ్రద్ధ లేకుండా ఉంది. పుణ్యవ్రతాలు చేసేవారు కూడా వాటిని నిర్విఘ్నంగా పూర్తి చేయలేకపోతున్నారు. ఇతరులను నిందించడం, అహంకారం బాగా పెరిగిపోయినాయి. తినకూడని పదార్థాలైన మధు మాంసాల పట్ల మోజు కలగడంతో హింసలు చేస్తున్నారు. చేయరాని దుష్కృత్యాలను చేస్తున్నారు. అటువంటి వారిని ఉద్ధరించి కాపాడవలసిన వాడవు నువ్వే కదా జగద్రక్షక అంటూ లోకరీతినంతటినీ వివరంగా చెప్పాడు నారదుడు. నారదుడు చెప్పినదంతా విన్న శ్రీ మహావిష్ణువు లోకాలను సంరక్షించడం కోసం, ధర్మాన్ని సముద్ధరించడం కోసం లక్ష్మీ సహితుడై భూలోకానికి వచ్చాడు. పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాలు, మహర్షులు, ఆశ్రమాలు తిరుగుతున్నాడు. అసలు రూపంలో కాకుండా ముసలి దంపతుల రూపంలో తిరుగుతున్న శ్రీ లక్ష్మీనారాయణులను కొందరు నిరసిస్తున్నారు, మరికొందరు గౌరవించి ఆదరించి అతిథి సత్కారాలు చేస్తున్నారు. అసలు వీళ్ళని పట్టించుకోకుండా వాళ్ళ పనులను వాళ్ళు లీనమైపోయారు ఇంకొందరు. ఈ విధంగా ప్రజలు అనేక రకాలుగా తిరగడం చూసిన రమా మాధవులు ఋష్యాశ్రమాలకు బయలుదేరారు. అలా ప్రయాణిస్తూ మహర్షులను సందర్శిస్తూ నైమిషారణ్యాన్ని చేరుకున్నారు. సూత శౌనకాది మహర్షులు ఆ వృద్ధ దంపతులను భక్తి శ్రద్ధలతో ఆరాధించారు. వారిలో జ్ఞానసిద్ధుడనే యోగి పుంగవుడున్నాడు. ఆ యోగీశ్వరుడు, ఓ హృషికేశ, మాధవ, మధుసూదవ, హే పుండరీకాక్ష, ఈనాటి మీ రాకతో మేము మా ఆశ్రమము పవిత్రులమై ధన్యత చెంది తరించాము. ఓ చరాచర జగన్నాటక సూత్రధారి పరంధామ, లోకాలన్నీ అతలాకుతలమైపోతున్నాయి, సత్కర్మలకి దూరమైపోతున్నాయి, ధర్మగ్లానికి దూరమవుతున్నాయి. ఓ లోకరక్షక, లోకాలన్నీ తరించే ఉపాయాన్ని ఉపదేశించు అని వేడుకున్నాడు. శ్రీమన్నారాయణుడు జ్ఞానసిద్ధ కోరుకోవలసిన కోరికనే కోరుకున్నావు. లోకాన్ని ఉద్ధరించాలనే ధ్యేయంతోనే నేను లక్ష్మితో కలిసి భూలోకానికి వచ్చాను. లోక శ్రేయస్సునే ధ్యేయంగా పెట్టుకున్నందుకు గాను నేను నీకు రెండు వరాలను ఇస్తున్నాను, కోరుకోమన్నాడు శ్రీహరి. జ్ఞానసిద్ధుడు, దేవదేవ, ప్రాపంచిక వ్యామోహాలకు అతీతంగా తిరగలేకపోతున్నాను. కనుక పరంధామ, నీయందే మనసు లగ్నమై ఉండేటట్లు అనుగ్రహించమని మొదటి వరం కోరుకున్నాడు. అనుగ్రహిస్తానన్నాడు పరంధాముడు. రెండో వరం కోరుకోమన్నాడు ఆపదోద్ధారకుడు. దురాచారములు, పాపకర్మలు, స్వార్థ చింతనలు ప్రజలలో బాగా పెరిగిపోయినాయి. కనుక అవి తొలగిపోయి ప్రజలు ధర్మచింతనులై ప్రవర్తించడానికి అనుకూలత కలిగించగల వ్రతాన్ని దేన్నైనా అనుగ్రహించు అని రెండవ వరంగా కోరుకున్నాడు. జ్ఞానసిద్ధుని కోరికను విన్న లోకరక్షకుడు, నీ కోరికను సిద్ధింపజేయగల ఒక వ్రతాన్ని అనుగ్రహిస్తాను. దీని వలన ప్రజలలో జాగరూకత కలుగుతుంది, నిశ్చలత ఏర్పడుతుంది, నిర్మలత్వం లభిస్తుంది. ఆషాఢ శుద్ధ దశమి నుండి కార్తీక శుద్ధ దశమి వరకు గల 4 నెలల కాలం లక్ష్మీ సహితుడనై నేను పాలకడలిలో పవలించి ఉంటాను. నాకు నిద్రా సుఖాన్ని కలిగించే ఈ కాలమంతా ప్రజలు మెలకువగా మసులుకోవడానికి నేను చెప్పే వ్రతం సహాయపడుతుంది. ఈ వ్రతం నాకు అత్యంత ప్రీతిపాత్రమైంది. నియమ నిష్టలను పాటిస్తూ ఈ 4 నెలలు చేసే వ్రతాన్ని చాతుర్మాస్య వ్రతం అని అంటారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వలన జనుల పాపాలు నశించి తరిస్తారు. జరాభారం అంటే ముసలితనపు బాధలు, ఆరోగ్యభంగం, అనారోగ్యాలు, జన్మ వలన కలిగే బాధలు ఏమీ ఉండవు. పుణ్యప్రదాయకమైన ఈ వ్రతదీక్ష చేపట్టిన వాళ్ళు ఆషాఢ శుద్ధ దశమి నుండి తర్వాతి నెలలోని శ్రావణ శుద్ధ దశమి వరకు శాకము, ఆ తరువాత శ్రావణ శుద్ధ దశమి నుండి భాద్రపద శుద్ధ దశమి వరకు పెరుగు, భాద్రపద శుద్ధ దశమి నుండి ఆశ్వయుజ శుద్ధ దశమి వరకు పాలు, ఆశ్వయుజ శుద్ధ దశమి నుండి కార్తీక శుద్ధ దశమి వరకు పప్పు దినుసులను వదిలిపెట్టాలి. క్రమక్రమంగా నేను చెప్పిన వాటిని ఒక్కొక్కటిగా వదిలిపెడుతూ పరిమితమైన ఆహారాన్ని తీసుకుంటూ పూజా పునస్కారాలతో ఈ 4 నెలల కాలం భక్తి తత్పరులై నన్ను సేవిస్తూ ఉండాలి. ఈ విధంగా నన్ను సేవించే వారికి నేను ముక్తిని ప్రసాదిస్తాను. నాకు నిద్ర, మెలకువ, సగుప్తి, గాఢ నిద్ర అనే 3 అవస్థలు లేవు. వీటికి అతీతుడని నేను. భక్తుల నిద్రా పరిశీలనమే నాకు నిద్రావస్థ. కనుక ఓ జ్ఞానసిద్ధ, నేను ఈ 4 నెలలు నిద్రా నెపంతో పడుకున్న భక్తి గల వాళ్లను పరిశీలిస్తూనే ఉంటాను. 3 కాలములందు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రకాలాలు నన్ను స్తుతించే వాళ్ళకి, నిశ్చలమైన మనస్సుతో క్రమం తప్పకుండా నన్ను పూజించే వాళ్ళకి నేను ప్రసన్నుడనవుతాను అని ప్రబోధ చేశాడు. శ్రీహరి వైకుంఠానికి వెళ్ళి శేషతల్పం మీద శయనించి ఉన్నాడు. పాపాత్ములు, దుర్మార్గులు ఈ వ్రతం వలన మంచి ప్రవర్తన గలవారవుతారు. అన్ని కులాల వారు ఈ వ్రతాన్ని చేయవచ్చు. ఈ వ్రతాన్ని నిందించినా నిరసించినా గోహత్య మహాపాతకాన్ని, జన్మజన్మలు సురాపానం చేసిన దోషాన్ని పొందుతారు అని అంగీరస మహర్షి వివరంగా చెప్పాడు. ఆచార ప్రభవో ధర్మో ధర్మో ధర్మస్య ప్రభురచ్యుత అన్నట్లుగా మనం చేయవలసిన ఆచారములను, పనులను, ధర్మములను నిర్దేశించినది, వాటికి ప్రభువైనది పరమాత్మ. కనుక ఆయా కాలములందు ఆయా ధర్మములను ఆచరించి సన్మార్గులవ్వాలి. చిన్నినా పుట్టకి శ్రీరామ రక్ష కాకుండా లోకా సమస్తు సుఖినో భవంతు అన్న భావనతో ఉంటే జ్ఞానసిద్ధునికి వలె భగవంతుని దర్శనం, ఆయన అనుగ్రహాలను పొందవచ్చు అని గ్రహించాలి. 19వ అధ్యాయం సమాప్తం.